హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే సోమవారం రోజున వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తున్నాయి, అలాగే ముందుగా ఏ జిల్లాలో ఉన్న రైతులైతే డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన ఛానల్ తరపున వచ్చేసి ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు పడతాయి అన్ని విషయాలు చెప్తున్నాం కాబట్టి సో చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వర గారు మన రైతుల కోసం మరో శుభవార్త చెప్పడం జరిగిందండి. ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావట్లే రావట్లే అని బాధపడుతున్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త చెప్పడం జరిగింది. ఆ చెప్పిన విధంగా మనకి ఎంతమందికి డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ 2021లో ఏదైతే గతంలో చెప్పారో రైతు బంధు పథకం, అదేవిధంగా వచ్చేసి 2025లో రైతు భరోసా పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా ఎకరానికి 7,500 కాస్త 6,000 రూపాయలు చేయడం అయితే జరిగిన విషయం అందరికీ తెలిసింది కదా. ఎందుకంటే కొన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రంలో ఉండడంతో మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే ఇతర మంత్రులతో వచ్చేసి రైతు భరోసా పథకాన్ని ప్రారంభించిన రోజు చెప్పారు కదా. సో దాంట్లో భాగంగానే మన రైతులకైతే ఆల్రెడీ యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు కూడా అందడం చేయడం అయితే జరిగింది కొంతవరకు. మరి కొంతవరకు అయితే ఆపేశారు కదా. ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన జూన్ 5వ తారీఖు నుంచి మన తెలంగాణలో రైతుల కోసం అయితే కొంత డబ్బులు అయితే కేటాయించిన తర్వాత ఆ డబ్బులు అందరికైతే రావడం అయితే జరుగుతుందండి. సో ఈ మధ్య కాలంలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో దాదాపుగా కొత్తగా పొందిన వాళ్ళు 1,40,000 మంది దాకా అయితే ఉన్నారు. వాళ్ళందరి కోసం రైతు భరోసా అందించడానికి ప్రభుత్వం అనేది నిన్నటి వరకు అయితే మనకైతే టైం అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఈ రోజు నుంచి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఎకరం నుంచి 10 ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఈ రోజున సోమవారం రోజున మన తెలంగాణలో 6 నుంచి 7 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఇప్పటి నుంచి అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో మన వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే జమ చేస్తుంది. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఈ రోజున వచ్చేసి మనకైతే 6 ఎకరాలు అలాగే 7 ఎకరాలు కలిగిన 42,000 రూపాయల వరకు అయితే రైతు ఖాతాలో పడటం అయితే జరుగుతుందండి. ఒక్కసారి మీరైతే సాయంత్రం పూట వరకు అయితే ఎదురైతే చూడండి, మీకు తప్పనిసరిగా డబ్బులు అయితే వచ్చి ఉంటాయి కదా. సో వచ్చిన తర్వాత మాత్రం ఈ వీడియో కింద మీ ఎకరాలు అలాగే ఎంతవరకు డబ్బులు అయితే వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.